Hi friends, welcome to Shyam Institute. Daily current affairs 2025 January 30. Today current affairs headlines. అంటే ఫస్ట్ వన్, దేశంలో తొలిసారిగా వాట్సాప్తో పౌర సేవలు అని ఏ రాష్ట్రం వార్తలో ఉంది? నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్ శకటానికి మూడో బహుమతి. ఇటీవల కాలంలో 76 రిపబ్లిక్ డే సందర్భంగా ఆయా రాష్ట్రాల నుండి అంటే న్యూఢిల్లీకి పంపించాము శకటాలని. అలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏటికొప్పాక బొమ్మల్ని పంపించాం. ఆ ఏటికొప్పాక బొమ్మలకమ్మ మూడవ బహుమతి రావడం జరిగింది. నెక్స్ట్ వన్, గోదావరి బోర్డు చైర్పర్సన్గా లేటెస్ట్గా ఎవరు వచ్చారు? నెక్స్ట్ వన్, మంగళగిరిలో మెగా హ్యాండ్లూమ్ పార్కు అంటే చేనేత వస్త్రాలకు సంబంధించి. నెక్స్ట్ వన్, హిందూ వివాహ పరమ పవిత్రము అంటే హిందూ మ్యారేజ్ అనేది చాలా పవిత్రమైనదని ఇటీవల కాలంలో ఏ హైకోర్టు వారు తీర్పిచ్చారు? ఇవి మనకున్న headlines. Okay, first current affairs మా దేశంలో తొలిసారిగా వాట్సాప్తో పౌర సేవలు. మరి ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం దేశంలో తొలిసారిగా వాట్సాప్ ద్వారా అంటే ప్రజలకి సర్వీస్ అందిస్తారమ్మా? అంటే ఉపాధి హామీ పథకం ద్వారా రావాల్సిన నిధులు ఏమైనా ఉన్నా అండ్ పథకాలు అంటే ఏదైనా స్కీమ్స్ సరిగా అందకపోయినా, లేదా ఒక ప్రాంతంలో వరదలు కానీ తుఫాను కానీ భూకంపాలు ఏమైనా వచ్చినట్లు వస్తే వాటిని తెలుసుకోవడానికి మనం వాట్సాప్ ద్వారా మెసేజ్ ఇస్తే పలానా ప్రాంతంలో ఇబ్బందికరమైన వాతావరణం ఉందని మనం వాట్సాప్ నెంబర్ని ఇస్తూ ఉంటారు. ఆ వాట్సాప్ నెంబర్ ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. అంటే ప్రజలకు కావాల్సిన సర్వీస్ అన్నీ కూడా అంటే ఉదాహరణకి ఆర్టీసీ సర్వీస్ ద్వారా మనకి సరైన సదుపాయం లేకపోయినా జస్ట్ వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే వారు మనకి రిప్లై ఇస్తారు. ఇంకా పర్టికులర్గా వాట్సాప్ నెంబర్ తీసుకురాలేదన్న. మరి దీన్ని ఎవరు ప్రారంభించారు అంటే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లేదా IT శాఖ మంత్రి గారు అంటే నారా లోకేష్ గారు ప్రారంభించారు. ఇది పాయింట్ ఇంపార్టెంట్. మరి దేశంలో తొలిసారిగా వాట్సాప్తో పౌర సేవలు అందిస్తారు కదా నాన్న, అంటే ప్రజలకు కావాల్సిన సర్వీస్ని. మరి తొలి దశలో ఎన్ని సేవలకు అందుబాటులో ఉన్నాయి అంటే 161 సేవలు అందుబాటులో తీసుకొస్తారు అంటే తొలి దశలో. అండ్ సెకండ్ స్టేజ్ రెండవ దశలో చాలా ఇంకెక్కువ తీసుకొస్తారంట. అంటే తొలి దశ బాగా డెవలప్మెంట్ అవుతే నెక్స్ట్ రెండవ దశ కూడా ఏర్పాటు చేస్తారు నాన్న. నెక్స్ట్ వాట్సాప్ పరిపాలన, వాట్సాప్ గవర్నెన్స్. మరి ఇటీవల కాలంలో వాట్సాప్ ద్వారా సేవలు అందించేందుకు అక్టోబర్ 22, 2024న మెటాతో ఒప్పందం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎవరితో ఒప్పందం చేసుకున్నారు? మెటాతో ఒప్పందం చేసుకున్నారు. దీన్ని ప్రారంభించింది ఎవరు అంటే నారా లోకేష్ గారు గుర్తుపెట్టుకోవాలి నాన్న. ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణ యొక్క గడువును పెంచారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ పైన ఏ కమిటీ వేశారమ్మా? రాజీవ్ రంజన్ కమిటీ, గుర్తుపెట్టుకోవాలి.
ఆ దేశంలో తొలిసారిగా వాట్సాప్తో పౌర సేవలు అని వస్తే ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ సరిపోతుంది. ఇక్కడ మీకు ఇంకా క్లారిటీ కనిపిస్తుంది. డిజిటల్ టెక్నాలజీలో వినియోగంలో రాష్ట్రాన్ని అగ్రగామిగా మార్చే దిశగా అడుగులు వేస్తున్నాం. నెక్స్ట్, ఈ నేపథ్యంలో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభిస్తారు. మరి తొలి దశలో 161 పౌర సేవలు అందుబాటులో ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినది లోకేష్ గారిని గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, ఆంధ్రప్రదేశ్ శకటానికి మూడవ బహుమతి 2025 జనవరి 26వ తారీఖున 76 రిపబ్లిక్ డే ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో. దీనికి ముఖ్య అతిథిగా ఇండోనేషియా ప్రెసిడెంట్ వచ్చారని మాట్లాడాం. ఇండోనేషియా ప్రెసిడెంట్ ప్రభావో సుబియాంటో అని మాట్లాడుకున్నాం. కొన్ని రాష్ట్రాల నుంచి శకటాలను పంపించాం. అందులో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఏటికొప్పాక బొమ్మలు, అంటే దాదాపుగా 400 సంవత్సరాల చరిత్ర కలిగిన ఏటికొప్పాక బొమ్మలు, GI tag గుర్తింపు కూడా ఉందమ్మా. ఈ ఏటికొప్పాక బొమ్మలకి అంటే ఏటికొప్పాక బొమ్మలకి GI tag గుర్తింపు ఏ ఇయర్లో వచ్చిందంటే 2017లో వచ్చింది. అలాంటి శకటానికి 76 రిపబ్లిక్ డే సందర్భంగా మూడవ బహుమతి వచ్చింది. ఫస్ట్ ఏ ప్లేస్ ఉంది, సెకండ్ ఏ ప్లేస్ ఉంది, ఇది ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ ఉత్తరప్రదేశ్ మహాకుంభమేళా శకటానికి ఫస్ట్ ప్లేస్ వచ్చింది. సెకండ్ వన్ అమ్మ త్రిపురకు చెందిన 14 దేవతామూర్తుల ఆరాధన శకటం. ఫస్ట్ ఉత్తరప్రదేశ్ మహాకుంభమేళ శకటం. శకటం అంటే ఈ టైప్లో ఉంటుందమ్మా, అంటే ఒక సింపుల్గా ఒక మోడల్. నెక్స్ట్ వన్ త్రిపురకు చెందిన 14 దేవతామూర్తుల ఆరాధన శకటం second place. Third place Andhra Pradesh శకటము ఏటికొప్పాక బొమ్మలను గుర్తుపెట్టుకోవాలి. మా ఏటికొప్పాక ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి జిల్లాలో ఉంది ప్రస్తుతం. ఓకేనా. మరి ఇంకా మీకు ప్రధానంగా మాట్లాడితే నాన్న, మరి ఉత్తరప్రదేశ్ మహాకుంభమేళ ప్రజెంట్ జరుగుతుంది. నిన్నటి రోజున తొక్కి సలాట జరిగింది అక్కడ. చాలామంది కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. మోడీ గారు ఆంధ్రప్రదేశ్ సీఎంతో కూడా మాట్లాడారు, అంటే మహాకుంభమేళలో ఎలా జరిగింది అని. మహాకుంభమేళ ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మహాకుంభమేళ 2025లో స్టార్ట్ అయ్యింది. మరి 2025 జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు. ఓకే, జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు మహాకుంభమేళ. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా గోదావరి బోర్డు చైర్మన్గా, మరి గోదావరి నది అని పిలుస్తాం మనం. ఆ గోదావరి బోర్డు చైర్పర్సన్గా ఎవరు వచ్చారు, గతంలో ఎవరు పనిచేశారు? ఫస్ట్ క్లారిటీ ఇస్తా. గతంలో పనిచేసిన వ్యక్తి ఎవరు అంటే మా గతంలో గోదావరి బోర్డు చైర్పర్సన్గా ముఖేష్ కుమార్ సిన్హా పనిచేసేవారు. మరి ముఖేష్ కుమార్ సిన్హా పదవరీత్యా కేంద్ర జల సంఘం చైర్మన్గా వెళ్ళారు.
ప్రస్తుతం ముఖేష్ కుమార్ సిన్హా కేంద్ర జల సంఘం చైర్మన్గా ఎన్నికయ్యారు. కేంద్ర జల సంఘం చైర్మన్. మరి ఎప్పుడైతే ముఖేష్ కుమార్ సిన్హా కేంద్ర జల సంఘం చైర్మన్ అయ్యారో గోదావరి బోర్డు చైర్మన్ పదవి ఖాళీగా ఉంది. ఇప్పుడు ఆ ప్లేస్లో ఎవరు వచ్చారు అంటే ఏకే ప్రధానమ్మా. ఓకే, ఏకే ప్రధాన్. మరి ఏకే ప్రధాన్ గతంలో కేంద్ర జల చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తారు. అంటే కేంద్ర జల సంఘంలో చీఫ్ ఇంజనీర్ పనిచేస్తారు. ఓకేనా? అంటే ఇటీవల కాలంలో గోదావరి బోర్డు చైర్పర్సన్గా వచ్చింది ఏకే ప్రధాన్. ఎవరి ప్లేస్లో వచ్చారంటే ముఖేష్ కుమార్ సిన్హా, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్నారమ్మా ఏకే ప్రధాన్. సరే, GRMB అంటే గోదావరి రివర్ మేనేజింగ్ బోర్డు అమ్మ, అంటే Godavari river managing board. Okay friends, next current affairs అమ్మ. గమనిస్తే మంగళగిరిలో మెగా హ్యాండ్లూమ్ పార్కు. అంటే మంగళగిరి అంటే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలో మెగా హ్యాండ్లూమ్ పార్కు అంటే చేనేత వస్త్రాలకు సంబంధించి, అంటే నేషనల్ హ్యాండ్లూమ్ డే అంటాం, జాతీయ చేనేత వస్త్రాల దినోత్సవం. ఇది ప్రతి సంవత్సరం ఆగస్టు 7వ తారీఖున జరుపుకుంటాం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో మెగా హ్యాండ్లూమ్ పార్కు దీన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. మరి ఎవరైతే చేనేత వస్త్రాలపై ఆధారపడి జీవిస్తూ ఉంటారో వారికి మంచి బెనిఫిట్స్ ఉంటాయి నాన్న. అంటే వారి అమ్మకాలు ఇంకా డెవలప్మెంట్ అవుతూ ఉంటాయి. అలా ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో ఎక్కడ ప్రారంభించబోతున్నారంటే ఆటో నగర్లో. మంగళగిరి ఒకసారి గుర్తుపెట్టుకుంటే మంగళగిరి ఆటో నగర్లో 10.8 ఎకరాలు ప్రారంభిస్తున్నారు దీన్ని. మరి బీసీ చేనేత జౌళి శాఖ మంత్రి సవిత ప్రకటించారు దీన్ని ఏర్పాటు చేస్తామని. ఇంకొక ఇంపార్టెన్స్ ఏంటంటే విశాఖపట్నం అంటే కేంద్ర ప్రభుత్వ సహకారంతో విశాఖలో 5 ఎకరాల యూనిట్ మాల్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. యూనిట్ మాల్ ఒకటే గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో మెగా హ్యాండ్లూమ్ పార్కుని అంటే చేనేత వస్త్రాలపై ఆధారపడి జీవిస్తారు కదా, వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. అలా ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు అంటే మంగళగిరిలో. సరిపోతుంది. ఇక్కడ ఒకటి గుర్తు రావాలి మీకు. మరి 2023 సెప్టెంబర్ 17వ తారీఖున మోడీ గారు ఒక పథకాన్ని ప్రారంభించారు. ఆ పథకం పేరే PM Vishwakarma Yojana. EM Vishwakarma Yojana అంటే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. మరి ఈ పథకం ఎవరి కోసం అంటే చేతి వృత్తులపై ఆధారపడి జీవిస్తారు కదా వారి కోసము. దాదాపుగా 18 రకాల చేతి వృత్తుల వారి కోసము ఈ పథకాన్ని ప్రారంభించారు మోడీ గారు 2023 సెప్టెంబర్ 17వ తారీఖున. Important. Okay friends, next current affairs చూస్తే హిందూ వివాహం పరమ పవిత్రము.
భారతదేశంలో హిందూ మ్యారేజ్ అనేది చాలా పవిత్రమైనదని ఇటీవల కాలంలో ఏ హైకోర్టు వారు తీర్పిచ్చారు? చాలా జంటలు మ్యారేజ్ చేసుకున్న తర్వాత వారి అభిరుచులు అంటే ఒకేలా ఉండవు, ఇద్దరు అభిరుచులు, భార్యాభర్తల అభిరుచులు, వారు రాను రాను కాలంలో విడాకులు తీసుకుంటామని చెప్పడం జరుగుతుంది. అయితే హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 సెక్షన్ 14 ప్రకారం ఏం చెప్తుందంటే, ఎవరైనా విడాకులు కావాలి అనుకుంటే వారు మ్యారేజ్ చేసుకున్న 1 ఇయర్ తర్వాత అప్లై చేసుకోవాలి. ఈ పాయింట్ ఇంపార్టెంట్. ఎవరైనా విడాకులు కావాలి అనుకుంటే వారి అభిరుచులు భిన్నంగా ఒకేలా లేకపోతే వేరువేరుగా ఉన్నప్పుడు వారు విడాకులు తీసుకుంటారు, కరెక్టే. కానీ హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 ప్రకారము మ్యారేజ్ చేసుకున్న 1 ఇయర్ తర్వాత అప్లై చేసుకోవాలి. ఈ పాయింట్ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ఏ హైకోర్టు వారు వచ్చారో వార్తల్లోకి గుర్తుపెట్టుకోవాలమ్మా. హిందూ వివాహం అనేది పరమ పవిత్రమైనది. మరి అసాధారణ ఇబ్బందులు ఉంటే తప్ప సంవత్సరం లోపు విడాకులు కుదరదు. అంత ప్రాబ్లమ్స్ ఉంటేనే తప్ప 1 ఇయర్ లోపులో విడాకులు అనేవి ఇవ్వడం లేదు, అంటే ఇవ్వకూడదు అని ఏ హైకోర్టు చెప్పింది అంటే అలహాబాద్ హైకోర్టు. ఇటీవల కాలంలో అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చింది. మరి హిందూ వివాహ చట్టంలోని సెక్షన్ 14 ప్రకారం విడాకుల దరఖాస్తు చేసుకుంటే అంటే ఇప్పుడు చేసుకోవాలి, 1 ఇయర్ తర్వాత చేసుకోవాలి, అప్పుడే వర్తిస్తుంది. మరి ఎవరు చెప్పారంటే justice Ashwin Kumar Mishra, justice D Ramesh ధర్మాసనం. జస్టిస్ అశ్విన్ కుమార్ మిశ్రా, జస్టిస్ డి రమేష్ ధర్మాసనం చెప్పింది, అంటే అలహాబాద్ హైకోర్టు. మరి భారతదేశంలో హిందూ వివాహ చట్టము ఎప్పుడు వచ్చింది నాన్న? 1955 అనేది మనం గుర్తుపెట్టుకోవాలి, 1955. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్. సహజీవనం జంటలకు కాంట్రాక్ట్ తప్పనిసరి. అంటే ఎవరైతే సహజీవనం చేస్తారో, సహజీవనం చేసిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారు కొన్ని జంటలు, వారి అభిరుచులు రెండు కలిసిన తర్వాత అంటే ఇద్దరు ఆలోచనలు ఒకేలా ఉంటే మ్యారేజ్ చేసుకుంటారు. అయితే మ్యారేజ్ కాకుండా ఎవరైతే సహజీవనం చేయాలనుకుంటారో వారు తప్పనిసరిగా కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అంటే ఒక బాండ్ రూపంలో అని ఇటీవల కాలంలో ఏ హైకోర్టు తీర్పిచ్చింది? ఇది కూడా గుర్తుపెట్టుకోవాలమ్మా. మరి ఇటీవల కాలంలో సహజీవనం జంటలకు కాంట్రాక్ట్ తప్పనిసరి, మనం ఎన్ని సంవత్సరాలు కలిసి ఉండాలి, ఒక బాండ్ పేపర్ మీద రాసుకోవాలి అని ఏ హైకోర్టు తీర్పిచ్చింది అంటే రాజస్థాన్ హైకోర్టు. సరిపోతుంది, ఇంపార్టెంట్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ. ప్రపంచ కుష్టి వ్యాధి దినోత్సవం, దీన్ని వరల్డ్ లెప్రసీ అంటారు, వరల్డ్ లెప్రసీ డే. మరి ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటామంటే జనవరి 30వ తారీఖున జరుపుకుంటారు. మరి 2025 థీమ్ గమనిస్తే యూనిటీ యాక్ట్ ఎలిమినేట్, మా యూనిటీ యాక్ట్ ఎలిమినేట్. మరి భారతదేశం కుష్టి వ్యాధి నివారణ సంవత్సరంగా కుష్టి వ్యాధి అనేది పూర్తిగా తరిమివేయడానికి మరి ఏ సంవత్సరాన్ని టార్గెట్గా తీసుకుంది? ఇంపార్టెంట్. అంటే ఎలిమినేటెడ్ బై లెప్రసీ డిసీజెస్. మరి 2027 నాటికి భారతదేశం కుష్టి వ్యాధి రహితంగా మారబోతుంది. అంటే టార్గెట్ పెట్టుకున్నాం, ఇంపార్టెంట్ పాయింట్. అంటే భారతదేశం కొన్ని టార్గెట్స్ పెట్టుకుంది. అంటే ఉదాహరణకి 2025 TB free India, TB free India. భారతదేశంలో టీబీ వ్యాధి రహితంగా, భారతదేశం టీబీ రహిత దేశంగా మారబోతుంది 2025. మరొక ఇంపార్టెన్స్ 2026 నక్సలిజం అంతము. భారతదేశంలో మావోయిస్టుల్ని అంతం చేయడానికి ఏ ఇయర్ని టార్గెట్ పెట్టుకున్నాం? 2026. ఓకేనా. మరొక ఇంపార్టెన్స్ 2030. 2030 ఇండియా టార్గెట్ ఏంటంటే malaria free India, malaria free India, malaria రహిత దేశంగా మారబోతుంది 2030. మరొక ఇంపార్టెన్స్ AIDS free India, AIDS free India. భారతదేశం ఎయిడ్స్ రహిత దేశంగా మారబోతుంది 2030. ఇలాంటి టార్గెట్స్ గుర్తుపెట్టుకోవాలి. అండ్ 2026 మరొక important bullet train India, bullet train India. And 2035, 2035 అంటే ఇస్రో ఓన్ స్పేస్ స్టేషన్, అంటే అంతరిక్ష రంగంలో ఓన్ స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేయబోతున్నాం. సొంతంగా అంతరిక్ష కేంద్రాన్ని భారతదేశం ఏ ఇయర్లో ఏర్పాటు చేయబోతున్నాం, అది కూడా అంతరిక్ష రంగంలో, అంటే 2035. 2040, 2040 ఇంపార్టెన్స్ అమ్మా, చంద్రునిపైకి వ్యామగామి పంపిస్తున్నాం, వ్యామగాముల్ని మనుషులు పంపించబోతున్నాం 2040కి, అది కూడా మూన్ పైన. 2047 డ్రగ్స్ ఫ్రీ ఇండియా, భారతదేశం మత్తు పదార్థాల రహిత దేశంగా మారబోతుంది, మత్తు పదార్థాల రహిత దేశంగా 2047. 2047 మరొక ఇంపార్టెన్స్ మన ఇండియా టార్గెట్ అమ్మ, డెవలప్డ్ కంట్రీ ఇన్ ఇండియా, అభివృద్ధి చెందిన దేశంగా మారబోతుంది. ఓకేనా. And 2047 insurance for all, insurance for all, ప్రతి వ్యక్తికి ఇన్సూరెన్స్ కల్పిస్తాం. మరి 2030 మరొక importance SDG, sustainable development goals సాధించడానికి, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించడానికి భారతదేశం ఏ ఇయర్ని టార్గెట్గా తీసుకుంది? 2030. టార్గెట్స్ గ్యారెంటీగా ఒక మార్క్ వస్తుంది. అంటే యుఎన్ఓ ప్రవేశపెట్టిన 17 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించడానికి భారతదేశం ఏ ఇయర్ని టార్గెట్ తీసుకుంది? 2030. ఇలాంటి టార్గెట్స్ మనకి ఇంపార్టెంట్ అవుతుంది. Okay friends, next current affairs అమ్మా, చాట్ జీపీటీకి పోటీగా డీప్ సిక్ మరి ఇటీవల కాలంలో ఏ దేశంలో ప్రారంభించబోతున్నారు? చాట్ జీపీటీ అంటే ఏఐ ద్వారా పనిచేస్తుంది. మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ చాలా వేగంగా పంపిస్తుంది. మనం టెక్స్ట్ చేస్తే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంటే ఆన్లైన్లో టెక్స్ట్ చేస్తే మనకు చాలా ఫాస్ట్గా వస్తుంది చాట్ జీపీటీ. ఇది ప్రపంచం మొత్తం మీద పనిచేస్తుంది. అంటే ఒక online ప్లాట్ఫామ్, దానికన్నా ఇంకా రెట్టింపుగా బెస్ట్ ప్లాట్ఫామ్ రాబోతుంది. ఇది చాట్ జీపీటీ అనేది ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది, ఇది చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నట్లు ఇటీవల కాలంలో ఏ దేశం ప్రారంభించబోతుంది?
చూద్దాం. చైనాలోని హాంగ్జే నగరంలో డీప్సీక్ అనే కృత్రిమ మేధ సంస్థ AI artificial intelligence DeepSeek AI model R1 మోడల్ను ఆవిష్కరించింది. ఒక ఏ దేశం అంటే చైనాలో హాంగ్జే నగరంలో అని గుర్తుపెట్టుకోవాలి. మరి లియాంగ్ వెన్ఫెంగ్ అనే వ్యక్తి 2023 మే నెలలో డీప్సీక్ సంస్థను ప్రారంభించారు లేదా స్థాపించారు. డీప్సీక్ అనే సంస్థను ఎవరు ప్రారంభించారమ్మా? లియాంగ్ వెన్ఫెంగ్. ఓకేనా? ఇప్పుడు డీప్సీక్ అనేది ఒక చాట్ జీపీటీ కన్నా చాలా ఫాస్ట్గా పనిచేయనట్లు వార్తల్లో ఉంది. Okay friends, next current affairs అమ్మ. కైలాస మానస సరోవర యాత్ర వేసవిలో పునః ప్రారంభం. అంటే కైలాస పర్వతం పిలుస్తారు, కైలాస పర్వతము. మానస సరోవర్ అనేది ఒక సరస్సు నాన్న. ఈ రెండు కూడా చైనా దేశంలో ఉన్నాయి. వాటిని సందర్శించడానికి భారతదేశం గతంలో వెళ్ళలేదు నాన్న. కోవిడ్ సమయంలో పూర్తిగా ఆపేశారు. ఇప్పుడు మరలా వేసవి కాలంలో స్టార్ట్ అవుతుంది ఈ ఇయర్లో. దానికి అనుమతులు కూడా రావడం జరిగింది. ఓకేనా? కోవిడ్ సమయంలో పూర్తిగా ఆపేశారు. ఇప్పుడు విమాన సర్వీసులు ప్రారంభమవుతాయి చైనాకి భారతదేశానికి మధ్య. భారత్ చైనా సంబంధాలు మెరుగుదల లక్ష్యంగా 2 రోజుల పాటు చైనాకు పర్యటనకు వెళ్ళిన విక్రమ్ మిస్రీ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ మధ్య జరిగిన సమావేశంలో ఒప్పందం జరిగింది. అంటే కైలాస మానస సరోవర యాత్రకి మీరు రావచ్చు అని వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం జరిగింది. అంటే విక్రమ్ మిస్రీ ఎవరంటే విదేశాంగ కార్యదర్శి, భారత విదేశాంగ కార్యదర్శి, ఫారిన్ సెక్రటరీ. వారిద్దరి మధ్య ఒప్పందం జరిగింది. మీరు మరలా రావచ్చు యాత్రకి. మరి 2025 ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది, అంటే వేసవి కాలంలో. మీకు చెప్పాలంటే మానస సరోవర్ అనేది మా టిబెట్లో, మానస సరోవర్ అనేది టిబెట్ పీఠభూమిలో ఉందమ్మా, టిబెట్ పీఠభూమిలో ఉంది. మరి మానస సరోవర్ని చైనాలో ఏ పేరుతో పిలుస్తారు? పాంగ్ యాంగ్ ఖోంగ్, పాంగ్ యాంగ్ కోంగ్ లేదా క్యోంగ్. దీన్ని క్యోయం అని పిలుస్తారు, క్యోయం. పాంగ్ యాంగ్ కోంగ్ అని గుర్తుపెట్టుకో. మానస సరోవర్ని చైనా దేశంలో ఏ పేరుతో పిలుస్తారు? Pangong Khong. Okay friends, next current affairs చూస్తే దీనిది దేసింగ్కు 3 స్వర్ణ పతకాలు. దీనిది దేసింగ్ మీకు ఐడియా ఉంటుందమ్మా. 33వ ప్యారిస్ ఒలింపిక్స్లో అతి చిన్న వయసులో పాల్గొన్న మహిళ. అంటే 117 మంది పాల్గొన్నారు అంటే ప్యారిస్ ఒలింపిక్స్లో. ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశం 6 పతకాలు సాధించింది అనగా మొత్తం 117 మంది పాల్గొన్నారు. అతి చిన్న వయసులో పాల్గొన్న ఒక ఉమెన్ పేరే దీనిది దేసింగ్. దీనిది దేసింగ్. ఆమె ఒక స్విమ్మర్, అంటే స్విమ్మింగ్.
ఆమె ఇప్పుడు వార్తల్లోకి వచ్చారు. 38వ జాతీయ క్రీడలో 3 బంగారు పతకాలు సాధించినట్లు. ప్యారిస్ ఒలింపిక్స్లో అతి చిన్న వయసులో పాల్గొన్న ఒక 9th class women, కర్ణాటకకు చెందిన ఒక స్విమ్మర్ అమ్మ గుర్తుపెట్టుకోవాలి, అంటే స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు, అంటే ఈత కొడుతూ ఉంటారు. ఆమె 3 బంగారు పతకాలు సాధించిన వ్యక్తి ధీనిధి దేసింగ్. అంటే 38వ జాతీయ క్రీడల్లో మరి ఎక్కడ స్టార్ట్ అయ్యామా? డెహ్రాడూన్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో మోడీ గారు క్రీడా పోటీలను అధికారికంగా ప్రారంభించారు. అంటే 38 నేషనల్ గేమ్స్ని ఎవరు ప్రారంభించారంటే మోడీ గారు. మరి దీంట్లో అధికారికంగా ఒక ఉమెన్ కూడా పాల్గొన్నారమ్మా. ఆమె ఒలింపిక్ సంఘ ప్రెసిడెంట్గా ఉన్న అధ్యక్షురాలుగా అంటే పీటీ ఉష కూడా పాల్గొన్నారు. పీటీ ఉష ఒలింపిక్ సంఘ అధ్యక్షురాలు పీటీ ఉష పాల్గొన్నారు. 38వ ఒలింపిక్స్ యొక్క థీమ్, మరి థీమ్ చూసుకుంటే గ్రీన్ గేమ్స్, మస్కట్ మౌలి. ఓకే, మౌలి అని చెప్పడం జరిగింది. మరి 38 నేషనల్ గేమ్స్ జనవరి 28 నుంచి ఫిబ్రవరి 14 వరకు జరుగుతాయి. ఫిబ్రవరి 14 ఈసారి ఇంపార్టెంట్ అవుతుంది మనకి. Okay friends, next current affairs మనం చూస్తే సలసల కాగుతున్న సముద్రాలు, భూతాపం పెరిగిపోవడం వలన, కర్బన ఉద్గారాలు పెరిగిపోవడం వలన ఆటోమేటిక్గా సముద్రాలు వేడిగా వస్తున్నాయి. సముద్రాలు అనేవి చాలా వేడిగా ఉంటున్నాయి. ఆ రిపోర్ట్ ఎవరు ఇచ్చారు అంటే అంతర్జాతీయ శాస్త్రవేత్తలు ఇవ్వడం జరిగింది. ఓకే, అంతర్జాతీయ పరిశోధకులు. మరి చూస్తే భూమి మీద సముద్రాలు 4 దశాబ్దాల క్రితం కన్నా ఇప్పుడు 4 రెట్లు ఎక్కువగా వేడెక్కిపోతున్నాయని అంతర్జాతీయ పరిశోధకులు కనుగొన్నారు. అలా మెయిన్గా కర్బన ఉద్గారాలు అంటే కర్బన ఉద్గారాలు పెరిగిపోవడంతో సూర్యుని నుంచి భూమికి చేరే ఉష్ణం కన్నా భూమి పరావర్తనం చెందించే ఉష్ణం తక్కువైపోతుంది అనే ఒక శాస్త్రవేత్త, అంటే బ్రిటన్కు చెందిన శాస్త్రవేత్త అనే వార్తల్లోకి వచ్చారు. ఆయన పేరు క్రిస్ మర్సంట్. క్రిస్ మర్సంట్ కర్బన ఉద్గారాల ద్వారా సముద్రాలు వేడెక్కిపోతున్నాయని ఇటీవల కాలంలో ఏ దేశ శాస్త్రవేత్త వార్తల్లోకి వచ్చారు అంటే బ్రిటన్కు చెందిన క్రిస్ మర్సంట్. మనకి ప్యారిస్ అగ్రిమెంట్ ఐడియా ఉంటుందమ్మా. ప్యారిస్ అగ్రిమెంట్ 2015లో వచ్చింది. ఆ ఒప్పందం ఏంటి ముఖ్య ఉద్దేశము అంటే కర్బన ఉద్గారాలు తగ్గించాలి, భూతాపం యొక్క ఉష్ణోగ్రత తగ్గించాలి, ప్రతి దేశాలు కూడా 1.5 డిగ్రీ సెల్సియస్ని తగ్గించాలి, అంతకన్నా ఎక్కువగా ఉంటే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అండ్ కాఫ్ సమ్మిట్ కూడా చెప్తుంది. COP summit, conference of parties, ఈ సమ్మిట్ కూడా అన్ని దేశాలు పాల్గొంటాయి కదా. ఆ దేశాలు ఏమని మీటింగ్ పెట్టుకుంటాయి? కర్బన ఉద్గారాలు మరియు వాతావరణంలో మార్పులు తగ్గించాలి, అంటే ఉష్ణోగ్రత పెరిగిపోతుంది రానున్న కాలంలో, వాటిని తగ్గించే బాధ్యత మనకుంది అని చెప్పడం జరుగుతుంది. లేటెస్ట్గా మనం చూసుకున్నాం కాఫ్ సమ్మిట్. కాఫ్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? అజర్బైజాన్ రాజధాని బాకులో జరిగింది 2024లో. ఇది ఇంపార్టెంట్.
Okay friends, next current affairs మనం చూస్తే వేడి రోజులు అంటే మన సాధారణంగా ఉష్ణోగ్రత అంటాం. అంటే ఉష్ణోగ్రత అంటే కర్బన ఉద్గారాలు పెరిగిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా. అంటే భూతాపం అనేది అంటే చాలా వేడెక్కుతూ ఉంటుంది. అంటే సముద్రాలు మహాసముద్రాలు కూడా. ఇప్పుడు ఒక రిపోర్ట్ రావడం జరిగింది. మరి చూస్తే భూతాపం పెరుగుతుంది, ఫలితంగా ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతున్నాయి. నెక్స్ట్ వన్, ఉష్ణోగ్రత పెరుగుదలను 1.5 డిగ్రీల కంటే తక్కువకు తగ్గించాలని ప్రపంచ దేశాలు చేస్తున్న ప్రయత్నాలను విఫలమవుతున్నాయి. ఇప్పటి వరకు ఏ ఏ సంవత్సరంలో ఎక్కువ వేడి రోజులు ఉన్నాయి అని ఒక రిపోర్ట్ రావడం జరిగింది. మరి చూస్తే సంవత్సరము నెక్స్ట్ వన్ సాధారణం కంటే 1.5 డిగ్రీల అధిక ఉష్ణోగ్రత ఉన్న రోజులు 2016లో 77 రోజులమ్మ, 77 రోజుల పాటు చాలా వేడిగా ఉంది. నెక్స్ట్ వన్ 2017లో 35 రోజులు. నెక్స్ట్ వన్ 2018లో 6 రోజులు. నెక్స్ట్ వన్ 2019లో 29 రోజులు. నెక్స్ట్ వన్ 2020లో 58 రోజులమ్మ. నెక్స్ట్ వన్ 2021లో అంటే 0, అంటే వేడి రోజులు లేవు. 2022లో 8 రోజులు. 2023లో 173 వేడి రోజులు, అంటే ఉష్ణోగ్రత బాగా ఎక్కువ ఉన్న రోజులమ్మ. ఈ డేటా ఇంపార్టెంట్. అంటే సాధారణ ఉష్ణోగ్రత కన్నా 1.5 డిగ్రీల అధిక ఉష్ణోగ్రత నమోదైన రోజులు ఇవి, ఎక్కువ వేడి రోజులు. 2023లో 173 రోజులు చూసాం మనం, చాలా విపరీతమైన ఎండలు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.